ఆశ నీకుంటే ఏం చేస్తాడంట? నూతన బలం ఇస్తాడంట. చెప్పండి, దేవుడు ఏమిస్తాడంట? నూతన బలం. మరెవరికి ఇవ్వని బలం నీకే ఇస్తాడు దేవుడు. ఎదురు చూడు దేవుని కోసం. దేవుని కోసం ఎదురు చూస్తే ఆ బలం నీకు వస్తుంది, లేకపోతే లేదు. పక్షిరాజు కూడా అట్లాగే బలం పొందుకుంటాడంట. పక్షిరాజు తెలుసా మీకు? పక్షులలో రాజు, పక్షిరాజు గ్రద్ద అని చెప్తా ఉంటారు, అవును కదా? ఆ పక్షి నూతన బలాన్ని పొందడానికంట ఎత్తైన కొండల మీద వెళ్ళిపోద్దంట. అది ఎత్తు వెళ్ళిపోద్ది, ఎక్కడికి వెళ్ళొద్ది? ఎత్తైన కొండలకి కొండల మీద వెళ్ళిపోద్దంట. వెళ్ళిపోయినప్పుడు కింద చూస్తే గోర్లు ఎంత పొడవు వచ్చేస్తాయి అంట, ముక్కు అంత పొడుగు వస్తుందంట. ఈ దీనిని పట్టుకుందామన్నా ఆ ముక్కు పొడవుగా ఉంది కాబట్టి దేనిని పట్టుకోలేదంట, ఆహారాన్ని కూడా సంపాదించుకోలేదు. గోర్లు కూడా మూడంత బాగా సాగిపోతూ ఉంటాయి. ముసలదైపోయి అటు ఇటు ఇటు అటు కదలేని పరిస్థితిలో ఉంటుందంట ఆ గ్రద్ద. అలాంటి టైంలో ఎగురుకుంటూ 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 ఎత్తైన స్థలంలోకి వెళ్ళిపోయి ఏం చేస్తారంటే ఆ ముక్కుని ఆ రాళ్ళకేసి రాస్తా ఉంటుందంట. అంతేకాదు, ఈకలన్నీ పీకేసుకుంటుందంట. గోర్లుకున్నటువంటి గోర్లు పీకేసుకుంటుందంట. తన తన ముక్కును తనే పీకేసుకుంటుందంట. పీకేసుకున్న తర్వాత కొద్ది రోజులకి కొద్ది రోజులకి ఏం చేస్తా తెలుసా? దానికి మంచి ఈకలు వస్తాయి, నూతనమైన గోర్లు వస్తా ఉంటాయి, మంచి ముక్కు వస్తుంది. ఇక చూడండి, దాన్ని ఎవరు ఆపలేరు. యవ్వన ప్రాయంలోకి వచ్చేస్తుంది, నూతన బలం వచ్చేస్తుంది. ఎత్తైన ఎత్తైన కొండ మీద కాదు, ఇంకా ఎత్తైన ఆకాశంలో ఎగురుతా ఉంటది. ఎంత స్పీడ్ అంటే అంత స్పీడ్ గా తన ఆహారాన్ని సంపాదించుకోవచ్చు. అది నూతనమైన బలం, అది నూతనమైన బలం. ఆ బలాన్ని పొందేటప్పుడు దానికి ఎంతో బాధ, ఒంటికి ఈగలు పీకుతున్నప్పుడు ఎంత బాధ, శరీరం అంతా కూడా రక్తసిక్తం అయిపోతుంది, రక్తం కారిపోతుంది, గోరలోంచి రక్తం వస్తుంది. కానీ తట్టుకుంటుంది, కానీ బాధను భరిస్తుంది. భరించిన తర్వాత తనకేమో తెలుసు, కొద్ది కాలమే ఆ బాధ, కొద్ది రోజులే బాధ. అక్కడ నుంచి ఆకాశంలో విహరిస్తుంది. ఇక తను ప్రయాణిస్తున్నట్లు విహరిస్తున్నట్లు ఏ పక్షి కూడా ప్రయాణించలేదు, విహరించలేదు, ఎగరలేదు కూడా. అంతగా తయారవుతుంది. ఆ బాధ, ఆ ఓర్పు తట్టుకుంటే మనం కూడా అంతే, మనం కూడా అంతే. కష్టాలు కొద్ది రోజులే, కన్నీళ్లు కొద్ది రోజులే, శ్రమలు కొద్ది రోజులే. ఆ తదుపరి నీవు ఈ శ్రమల్లో కష్టాల్లో ప్రభువుని ఆనుకుని దేవుని కొరకు జీవిస్తూ, ప్రభువా నీవు నాకు చాలు, నీవు నాకుంటే చాలు, నీవే నాకు ఆధారం, నీ కొరకే నేను జీవిస్తాను, శ్రమల వైపు చూడను, అపవాది లోకంలో ఉన్న వారి వైపు నేను చూడను అన్న ఆలోచన కలిగి నీవు ప్రభు వైపు జీవిస్తా ఉంటే దేవుని కొరకు నీవు ఎదురు చూస్తూ ఉంటే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంట? నూతన బలమునిస్తాడంట. చెప్పండి, ఏ బలం? నూతన బలం. నూతనమైన బలము చేత నిన్ను అలంకరిస్తాడు దేవుడు. నిన్ను గొప్ప జనాంగంగా మార్చగలడు. నిన్ను గొప్ప ఐశ్వర్యవంతునిగా మార్చగలడు. క్షేమం ఇవ్వగలడు. నిన్ను నీవు అడుగుపెట్టిన ప్రాంతంలో దేవుడు దీవించగలడు. నీ జీవితంలో, నీ కుటుంబంలో సమృద్ధి. అందుకని దేవుని కోసం మనము ఎదురు చూడాలి. ఎదురు చూస్తూ ఆయన కొరకు మనం జీవించాలి. నీవు రక్షణ పొంది ఉన్నావనంటే దేవునికి ప్రియుడవు. చెప్పండి, దేవునికి ప్రియుడవు అంటే అర్థం ఏంటి? దేవునికి ఇష్టమైన వారు. మనం ఎవరు చెప్పండి? దేవునికి ఇష్టమైన వారము. అందుకని ప్రభు అంటున్నాడు, యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు నేను చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకుని వాడా, నీవు నా దాసుడు అనియు నేను నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము. నేను నిన్ను బలపరతును, నీకు సహాయము చేయువాడను నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుందును. మరలా ఒకసారి చదవమంటారా? అర్థమైన వాక్యం. చదువు బైబిల్ గ్రంథంలో బైబిల్ గ్రంథానికి ఉన్నటువంటి విశిష్టమైనటువంటి గొప్ప విధానం ఏంటంటే, మనం చదువుతున్నప్పుడే అర్థమైపోతామండి. మనసు పెడితే, కొంచెం ఆలోచిస్తూ ఉంటే, దేవుని మీద కాస్త ఆలోచన ఉంటే చదువుతున్నప్పుడే మనకు అర్థమైపోద్ది. పెద్దగా వివరించే పనే ఉండదు దేవుని యొక్క వాక్యానికి. మరలా ఒక చదువుతాను, జాగ్రత్తగా ఆలకించండమ్మా. అమ్మా, నిద్రపోతున్న వారు దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అబ్బా, ఎంత బాగా నిద్రపోతున్నారు, ఎంత బాగా నిద్రపోతున్నారు మళ్ళా. ఓకే, నిద్ర పోకూడదు. నేను అన్నాను నిద్రపోతున్న వారు అన్నాను. ఓకే, నిద్ర ఇప్పుడు నిద్రపోని వారు హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. అది ఇప్పుడు కరెక్ట్గా ఉన్నారు. అందుకని జాగ్రత్తగా వినండమ్మా. నా మాటే నీకు మీకు అర్థం కాకపోతే వాక్యం ఏమి అర్థమవుతుంది? అంతే కదా. అందుకని మరలా ఒకసారి చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. భూదిగంతం నుండి నేను పట్టుకొని దాని కొన నుండి పిలుచుకున్న వాడా, నీవు నా దాసుడు అనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకము. నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడను నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుందును. చూడండి, శ్రేష్టమైన మాట. మన జీవితాల్లో ఈ మాటలన్నీ కూడా నెరవేర్చబడును గాక. ఆమేన్ చెప్పండి. ఆమేన్, ఆమేన్. నీవు ఎదురు చూస్తే, ప్రభు కోసం ఎదురు చూస్తే ప్రభు అంటున్నాడు, ప్రభు అంటున్నాడు, బూది గంతములలో ఏ ప్రాంతంలో అన్ని ప్రాంతములలో వెతికితే నువ్వు కనపడ్డావు. నువ్వు ప్రార్థించడం, దేవునికి మొరపెట్టడం, దేవుని కోసం ఎదురు చూడటం, నీతిగా భక్తిగా పరిశుద్ధంగా నీవు జీవిస్తూ ఉన్నావు. దేవునికి కంటపడ్డావు. ఏమా, దేవునికి నీవు కంటపడ్డావు. దేవుడిని చూచాడు. చూసినప్పుడు నీతో ప్రభు అంటున్నాడు. ఏమంటున్నాడు అంటే, నీవు నా దాసుడు అనియు. ఏమన్నాడమ్మా? నీవు దాసుడు అని. దేవునికి దాసులమంటాం మనం. అంతేకాదు, నిన్ను ఉపేక్షింపక, నిన్ను విసర్జించక, నీవు నీవు నా బిడ్డవు కాదు అనకుండా, నీవు నాకు సొత్తైన స్వాస్థ్యం, నా కుమారుడివి, నా కుమార్తెవి అంటున్నాడు ప్రభు. నీవు నా కుమారుడివి, నా కుమార్తె కనుక నిన్ను విడిచిపెట్టను. నేను నీతో చెప్తున్నాను. ఏమన్నా చెప్పండి? నేను నీతో తెలియజేస్తున్నాను, నీకు తోడై ఉన్నాను. ప్రభు చెప్తున్న మాట చెప్పండి, నీకు తోడై ఉన్నాను, నీకు నేనున్నాను బిడ్డ, భయపడమాకు, దిగులు పడమాకు, దేని గురించి భయపడమాకు. దేని గురించి భయపడతా? నేను ఎక్కడి నుంచి పిలిచాను? బూది గంతములలో ఇటేటో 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 పోతా ఉంటే నేను నీ సన్నిధికి, నా సన్నిధికి ఆహ్వానించాను నిన్ను. ఎక్కడెక్కడో ఉన్నావు, నీ జీవితం ఒకప్పుడు చీకటి అంధకారం, దేవునికి దూరంగా ఉన్నావు నీవు, నీలో ఒక పరిశుద్ధ జీవితం కూడా లేదు. అలాంటి టైంలో నిన్ను పిలిచాను. ఎందుకంటే నాలాగా నీవు జీవించాలని. వచ్చిన తర్వాత శ్రమ వచ్చిందా, కష్టం వచ్చిందా, బాధపడుతున్నావంటే బాధపడబోకు, నేను నీకున్నా, నీ తోడై ఉన్నాను. భయపడమాకు, నేను నీకు దేవుడినై ఉన్నాను. చాలుగా మాట, చాలా మాట, చాలా భయపడమాకు, నేను నీకు దేవుడై ఉన్నాను, ప్రభు అయి ఉన్నాను. I will provide everything to you. అంటే నేను అన్ని నీకు ఇచ్చేస్తాను అన్నాడు ప్రభు. అన్ని ప్రొవైడ్ చేస్తాడు. ఇస్తాడా లేదా? ఇస్తాడా లేదా? అన్ని ఇచ్చే దేవుడై ఉన్నాడు. ఇచ్చే టైంలో మనం కంగారు పడకూడదు. కంగారు పడొచ్చా? తొందరపడొచ్చా? తొందరపడలేదు. అలా క్రైస్తవులు తొందరపడలేదు. కంగారొద్దు, దిగులొద్దు, చింతొద్దు, భయమొద్దు, దేని గురించి వద్దు. దేవుడు నాకున్నాడు అంతే చాలు అనుకోవాలి. ముందు మనసులో ఏమనుకోవాలి? దేవుడు నాకున్నాడు, ఆయన చెప్పింది వాగ్దానం నా జీవితంలో తప్పనిసరిగా నెరవేర్చబడుతుంది. ఆయన వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు, ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఒక రోజు ఆలస్యం అవచ్చు, ఒక నెల ఆలస్యం అవచ్చు, ఒక సంవత్సరం ఆలస్యం అవచ్చు. ఆలస్యం అయితే అది మరి నా జీవితాంతం ఆలస్యం కాదది, కొద్ది ఆలస్యం మాత్రమే. కాబట్టి తర్వాత దేవుడు నాకు మంచి జీవితం ఇస్తాడు. అదే నిరీక్షణ మన క్రైస్తవ బిడ్డలకు. ఏం చేస్తాడు ప్రభు? ఒక నెల తర్వాత, ఒక సంవత్సరం తర్వాత దేవుడు ఏం చేస్తాడా? మనకు శ్రేష్టమైన జీవితాన్ని ఇస్తాడు.
సంవత్సరం జరుగుతుండగా యెహోవా తన కార్యములను నూతన పరుస్తాడు. అవునా కదా? చెప్పండి మాట. సంవత్సరము జరుగుతుండగా, చెప్పరే, సంవత్సరము జరుగుతుండగా యెహోవా తన కార్యములను నా పట్ల నూతన పరుస్తాడు. మరొకసారి చెప్దామా? సంవత్సరము జరుగుతుండగా యెహోవా తన కార్యములను నా పట్ల నూతన పరుస్తాడు. ఈ రోజున ఈ రోజున మనం ఇబ్బందులు ఉన్నావేమో, అవును కదా? రేపు పొద్దున ఈ రోజున నష్టం ఉన్నావేమో, దేవుడు దాన్ని లాభకరంగా మారుస్తాడు. శ్రేష్టమైన జీవితాన్ని అనుగ్రహిస్తాడు. ఎప్పుడు భయపడే పని లేదు, భయపడే పనే లేదు. ఈ మధ్య కాలంలో ఆ.